NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్నటువంటి నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీ ముందుకి క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా తేలికగా అర్థం చేసుకోవడానికి గాను వీడియో లెసన్స్ అయితే తీసుకువచ్చింది. ఈ వీడియోలో అయితే మనం పదవ తరగతి బయాలజీలోని మూడవ పాఠ్యాంశమైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ అనే దాని గురించి చర్చించుకుంటున్నాం. ఇందులో ఇది రెండో వీడియో. ఈ వీడియోలో అయితే మనం రక్తనాళిక రక్తనాళాలు మరియు అవి కేశనాళికల యొక్క నిర్మాణం గురించి ఒకసారి చర్చించుకుందాం. రక్తనాళాలు ముఖ్యంగా మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ధమనులు, రెండు సిరలు. ఓకేనా? ధమనులు హృదయం నుండి ఆమ్లజని సహిత రక్తాన్ని శరీర భాగాలకు సరఫరా చేస్తాయి. దీనికి వ్యతిరేకంగా సిరలు శరీర భాగాల నుండి ఆమ్లజని రహిత రక్తాన్ని హృదయానికి తీసుకువస్తాయి. ఇక రక్త కేశనాళికల గురించి చూద్దాం. రక్త కేశనాళికలు ఏకకణ మందంతో నిర్మితమై సూక్ష్మమైన నాళాలు, అంటే సన్నని గోడలను కలిగినటువంటి, అంటే ఆ గోడల్లో మనకి ఒక్కొక్క కణాలు మాత్రం ఉంటాయి. అంటే ఒక్కొక్క ఏకకణాలు అనేవి ఒకదానితో ఒకటి జత చేయబడి సన్నని నాళ నాళాలుగా ఏర్పడతాయి. ఇవి తమ గుండా పదార్థాలను వ్యాపనం చెందడానికి అనుమతిస్తాయి. అంటే శరీరంలో ఉండేటటువంటి కణాలకు కణాల నుండి కేశనాళికల్లోకి వ్యాపనం చెందడానికి ఆహార పదార్థాలు కానివ్వండి, గ్లూకోజ్ లేదా ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నీరు ఇవన్నీ కూడా వ్యాపనం జరగడానికి ఇవి అనుమతిస్తాయి. తెల్ల రక్త కణాల్లోని ల్యూకోసైట్లు సూక్ష్మకేశ నాళికల గుండా కూడా చొచ్చుకుని పోగలవు. అంటే ఈ సూక్ష్మకేశ నాళికల గుండా తెల్ల రక్త కణాలు కూడా మనకేమవుతాయంటే లోపల నుండి వెలుపలకు, వెలుపల నుండి లోపలకు చొచ్చుకుని పోగలవు. ఇవి ధమనులు సిరలను కలుపుతూ రక్త నాళిక జాలాన్ని ఏర్పరుస్తాయి. అంటే ఒక ధమన అనేది కంటిన్యూ అయ్యిందనుకోండి, గుండె నుండి ప్రారంభమయ్యి చివరి వరకు వెళ్తే అక్కడి నుండి మళ్ళీ తిరిగి సిరలుగా మారేటట్లు రెండింటికి మధ్య, అంటే సిరలకు ధమనులకు మధ్యలుగా ఇవి వాయు వారధులుగా ఉంటాయి. ఫలితంగా ఒక రక్త నాళిక జాలాన్ని ఇవి ఏర్పరుస్తాయి. చేతికి బిగుతుగా కట్టుకట్టినప్పుడు గుండెకు దూరంగా ఉన్న వైపునకు రక్తనాళాలు ఎందుకు ఉబ్బుతాయి అంటే ధమనులు శరీరం లోపలి భాగాలకు ఉండే శరీర లోపల భాగాల్లో ఉండే సిరలు శరీరంలోని పరదీయ భాగాల్లో ఉంటాయి. ఇంతకుముందే మీకు చెప్పడం జరిగింది. ధమనులు అనేవి మనకి ఎప్పుడు కూడాను ఎముకు లేదా అస్థితో సంబంధించినటువంటి కండరాలకు అతుక్కొని ఉంటే సిరలు మాత్రం శరీరం పరదీయ భాగాలు అంటే ఉపరితల భాగాల్లో ఉంటుంది. మరి ధమనులు సిరల్లో పనితీరు ఎలా ఉంటుందో చూద్దాం. కాలు మీద కాలు వేసుకొని బల్ల మీద కూర్చోండి. ఈ స్థితిలో ఒక మోకాలు మీద మరొక మోకాలు ఆని ఉంటుంది. ఒక పాదం నేలకు ఆని ఉంటే మరొక పాదం మనకు గాలిలో తేలుతున్నట్టు ఉంటుంది. ఇలా కొంతసేపు కూర్చుంటే హృదయ స్పందనలు లయబద్ధంగా గాలిలో కదలికలు రావడాన్ని మీరు గమనించవచ్చు. అదే భంగిమలో చాలాసేపు కూర్చుంటే వేలాడుతున్న కాళ్ళు బరువెక్కినట్లు, సూదులు గుచ్చుతున్నట్లు, తిమ్మిరెక్కినట్లు అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే వేలాడుతున్న కాళ్ళు ఉండే రక్తం అనేది తిరిగి గుండెకి చేరుకోవడం లేదనమాట. అంటే చేతిలో సిరలు రక్తంతో నిండి ఉబ్బేలా చేతిని గిరగిర తిప్పండి. ఆ తర్వాత చేతిని క్రిందకు జారవిడవండి. పైకి కలి కనిపిస్తున్న సిరలు మెల్లగా వేలుతో నొక్కండి. వ్యతిరేక దిశలో రక్తం ప్రవహించడాన్ని గమనించవచ్చు. అంటే కవాటాలకు వ్యతిరేక దిశలో రక్తం ప్రవహిస్తూ సిర ఉబ్బినట్లుగా మీరు గమనించారా? ఆలోచించండి. అంటే చేతిని కానీ మనం గిరగిర తిప్పామనుకోండి, చేతిలో ఉండేటటువంటి సిరల్లో ఏమవుతుందంటే రక్తం మీద ఒక ఒత్తిడి కలిగి కలగడం వల్ల రక్తం అనేది వ్యతిరేక దిశలో కదలడాన్ని మీరు గమనిస్తారు. దమన గోడలు దృఢంగా స్థితిస్థాపక శక్తి కలిగి ఉంటాయి. దమనులు దమనుల శాఖలుగా విస్తరించిన చెట్లతో మనం పోలుస్తారు. అంటే ఇంతకుముందే మనం చెప్పాం, గుండె నుండి ప్రారంభమయ్యేటప్పుడు ఒక పెద్ద ధమని వస్తుంది. ఆ ధమని మళ్ళీ శాఖలుగా, శాఖలు మళ్ళీ ఉపశాఖలుగా, ఉపశాఖలుగా విస్తరించి శరీరం మొత్తానికి రక్తాన్ని సరఫరా చేస్తాయి. దీన్ని ఎలా చెప్పాడు? ధమనులు శాఖలుగా విస్తరించిన చెట్టుతో మనం పోల్చవచ్చు. ధమనుల్లో పోలిస్తే సిరల రక్త ప్రవాహ మార్గం పరిమాణం పెద్దదిగా ఉంటుంది. అంటే ధమనులో పోలిస్తే, ధమనులతో కనుక మనం పోలిస్తే సిరల్లో రక్త ప్రవాహ మార్గము పరిమాణం పెద్దదిగా ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే మానవుల గుండె పిండాభివృద్ధి దశలో, అంటే ఇప్పుడు హార్దిక వలయం గురించి మనం మాట్లాడుకోవాలి. హార్దిక వలయం గురించి మాట్లాడుకునేటప్పుడు మానవుని గుండె పిండాభివృద్ధి దశలో అంటే ఇరవై ఒకటవ రోజు నుండి స్పందించడం ప్రారంభిస్తుంది. అంటే మనం గుండె కొట్టుకోవడం అనేది తల్లి గర్భంలోనే పిండాభివృద్ధి దశలో ఉండేటప్పుడే ఇరవై ఒకటవ రోజు, అంటే ఖచ్చితంగా చెప్పాలంటే మూడు నెలల తర్వాత నుండి గుండె కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. ఈ గుండె మానవుడు చనిపోయేంత వరకు స్పందిస్తూ ఉంటుంది. గుండె స్పందించడం ఆగిపోతే మనం మరణం సంభవిస్తుందని చెప్తాం. కర్ణికలు జఠరికలు ఒకసారి సంకోచించి తర్వాత యథాస్థితికి వస్తే దానిని మనం హృదయ స్పందన వలయం లేదా ఆర్థిక వలయం అంటాము. మరి ఆర్థిక వలయం ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దాం. గుండెలో నాలుగు గదులు ఖాళీగా విశ్రాంతి స్థితిలో ఉన్నాయనుకునే ఊహతో ఆర్థిక వలయాన్ని జరిగే విధానాన్ని పరిశీలిద్దాం. పూర్వ పర మహాశిరల నుండి రక్తం కుడి కర్ణికలోకి, పుపుస సిరల నుండి ఎడమ కర్ణికలోకి రక్తం వచ్చింది. అంటే పైన రెండు గదుల్లోకి ఒకేసారి రక్తం వచ్చింది అనుకుందాం. ఇప్పుడు కర్ణికలు సంకోచిస్తాయి. అంటే కర్ణికల్లోకి ఎప్పుడైతే రక్తం వచ్చిందో ఆ కర్ణికలు అనేవి సంకోచిస్తాయి. సంకోచించేటప్పుడు ఏమవుతుంది? లోపల రక్తం పైన పీడనం కలిగించడం జరుగుతుంది. కర్ణికల సంకోచం వలన రక్తం కర్ణిక జఠరికల మధ్య ఉన్న కవాటాలను తోసుకుంటూ జఠరికల్లోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే మనం రక్తం పైన పీడనం కలిగించామో ఆ రక్తం అనేది ఏమవుతుంది? జఠరికలోకి ప్రవేశిస్తుంది. జఠరికలు రక్తంతో నిండుగానే సంకోచిస్తాయి. ఎప్పుడైతే రెండు జఠరికలు రక్తంతో నిండాయో అవి కూడా మళ్ళీ సంకోచించడం జరుగుతుంది. అదే సమయంలో ఎప్పుడైతే జఠరికలు సంకోచిస్తున్నాయో అదే సమయంలో కర్ణికలు అనేవి సడలింపు అనేది ప్రారంభమయ్యి యథాస్థానానికి చేరుతాయి. అంటే ఆల్టర్నేట్గా పైన కర్ణికలు సంకోచించేటప్పుడు జఠరికలు సడలింపు ఉంటాయి. కర్ణికలు స సడల స్థితికి వచ్చేటప్పుడు జఠరికలు సంకోచ స్థితికి చేరుతాయి. జఠరికల సంకోచం వలన రక్తం దైహిక చాపంలోకి, పుప్పుస ధమనిలోకి వానిలో ఉన్న కవాటాలు తెరుచుకుని ప్రవహిస్తుంది. ఎప్పుడైతే జఠరికలు సంకోచించాయో మనకి కుడి జఠరిక నుండి అయితే మనకి పుప్పుస ధమని, ఎడమ జఠరిక నుండి అయితే దైహిక చాపంలోకి రక్తం అనేది ప్రవహించడం జరుగుతుంది. అదే కర్ణికల జఠరికల మధ్య ఉన్న కవాటాలు రక్తం ఒత్తిడికి మూసుకుంటాయి. ఇదే పరిస్థితిలో రెండు కవాటాలు కూడా మూసుకుంటాయి అన్నమాట. అగ్రద్వయ అగ్రద్వయ కవాటాలు రెండు కూడా మూసుకుంటాయి. ఈ మొత్తం మూసుకోవడం వల్ల మనకు ఒక శబ్దం వస్తుంది. దాన్నే మనం లబ్ అనే శబ్దం పెద్దగా మనకి వినిపిస్తుంది. అంటే కిందన జఠరికలు ఒక్క ఒత్తిడితో రక్తాన్ని పంపు చేసేటప్పుడు అక్కడ ఉండే అగ్రద్వయ అగ్రద్వయ కవాటాలు మూసుకోవడం వల్ల ఒక శబ్దం అయితే వస్తుంది. ఈ శబ్దాన్ని మనం లబ్ అంటాం. జఠరికలు యథాస్థితికి చేరుకునే సమయంలో జఠరికల్లోకి పీడనం తగ్గిపోతుంది. దీనివలన రక్తనాళాల్లోనికి రక్ ప్రవేశించిన రక్తం వెనుకకు రావడానికి ప్రయత్నిస్తుంది. అంటే ఎప్పుడైతే మనకి జఠరికలు ఎప్పుడైతే మళ్ళీ విశ్రాంతి స్థితికి వచ్చాయో, అంటే సడలింపులోకి వచ్చాయో, మళ్ళీ లోపలికి రక్తం అనేది, అంటే ఏదైతే రక్తనాళాల్లోకి పంపు చేసిన రక్తం ఉందో అది తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంతకుముందే మనం చెప్పినట్టు రక్తనాళాల్లోని కవాటాలు మూసుకొని రక్తం వెనుకకు రాకుండా, అంటే జఠరికల్లోకి రాకుండా నిరోధిస్తాయి. ఈ కవాటాలు మూసుకున్నప్పుడు రెండవ దబ్ అనే శబ్దం చిన్నగా వినిపిస్తుంది. అంటే మొదటి లబ్ అనేది కర్ణికలకు జఠరికలకు మధ్యనున్న కవాటాలు వస్తే, రెండో శబ్దం దబ్ అనేది మనకి మహాధమని, అదేవిధంగా కా మనకి రెండోది ఉండేటటువంటి క పుపుస ధమని, ఈ రెండులో ఉండేటటువంటి ధమని కవాటాలు ధమని కవాటాలు మూసుకోవడం వల్ల మనకి శబ్దం అయితే వస్తుందన్నమాట. దీన్నే దబ్బ అని పిలుస్తాం. ఇదే సమయంలో కర్ణికలు రక్తంతో నిండి మరలా సంకోచాన్ని సిద్ధపడతాయి. ఇదే సమయంలో మళ్ళీ ప్రారంభ దశ ఏదైతే ఉందో కర్ణికలు మళ్ళీ విశ మనకి విశ్రాంతి స్థితిలోకి రావడం, రక్తం చేరడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ వరుస క్రమంలో ఈ నాలుగు చర్యలు అనేవి ఒకదానితో ఒకటి కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. హృదయ స్పందనలో క్రమానుగతంగా జరిగే ఈ ప్రక్రియలన్నింటినీ కలిపి మనం ఆర్థిక వలయము అంటాము. అంటే స కర్ణికలు ముందుగా విశ్రాంతి స్థితిలోకి రావడం, తర్వాత సంకోచ స్థితి, జఠరికలు విశ్రాంతి స్థితి, తర్వాత సంకోచ స్థితికి, మరి అదే సమయంలో కన్ కర్ణికలు మళ్ళీ విశ్రాంతి స్థితి. ఈ మొత్తానికి రై కర్ణికలు తెరుచుకోవడం, మూర్చుకోవడం అన్నీ కూడాను కలిపి మనం ఏమంటాం? ఆర్థిక వలయం అంటాం. ఆర్థిక వలయంలో గుండె కండరాలు చురుగ్గా పాల్గొని సంకోచ క్రియ ఏదే సిస్టోల్ అంటాము. విశ్రాంతి తీసుకునే యథా పూర్వస్థితులను డయాస్టోల్ అని పిలుస్తాం. చూడండి, సంకోచక్రియ, యథా పూర్వస్థితి, దీన్నే ఇంగ్లీష్లో మనం సిస్టోల్ అండ్ డయాస్టోల్ అంటాము. ఒకదాని వెంబడి ఒకటి జరుగుతూ ఉంటాయి. ఈ మొత్తం ప్రక్రియ సుమారుగా సున్నా పాయింట్ ఎనిమిది సెకండ్లు పూర్తవుతుంది. కర్ణికల సంకోచానికి పట్టే సమయం సున్నా పాయింట్ ఒకటి ఒకటి నుండి సున్నా పాయింట్ ఒకటి నాలుగు సెకండ్లు పడితే, అదే జఠరికల సంకోచానికి పట్టే సమయం మనకి సున్నా పాయింట్ రెండు ఏడు నుండి సున్నా పాయింట్ మూడు ఐదు. అంటే రెండు సంకోచానికి పట్టే కాలం మీరు లెక్క పెట్టుకున్నట్లయితే సుమారుగా సున్నా పాయింట్ నాలుగు సెకండ్లు అనమాట, నాలుగు నుండి ఐదు సెకండ్లు. సో కాబట్టి సంకోచము సడలము రెండు పూర్తవుతాయి. ఇలా మొత్తం పూర్తవడానికి మనకి సున్నా పాయింట్ ఎనిమిది సెకండ్లు అయితే కాలం అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా రక్తం రక్తనాళాలలోకి నిరంతరం నియమిత కాల వ్యవధుల్లో ప్రవహిస్తూ ఉంటుంది. అయితే కణజాలాలకు ప్రవహించే రక్తం నిరంతరాయంగా కాక ఆగి ఆగి అలలు అలలుగా ప్రవహిస్తుంది. అందువలనే మనం మణికట్టు వద్ద వేలు ఉంచినప్పుడు అక్కడ ఉన్న ధమనిలో రక్తం ప్రవహించేటప్పుడు దాని ఒత్తిడి మనకు తెలుస్తుంది. దీన్నే మనం నాడి కట్టుకోవడం అంటాం. అంటే రక్తం అనేది ఈ ధమనిలో మనకి ఆగి ఆగి ప్రయాణించడం జరుగుతుంది. ఎందుకంటే గుండె ఒక్కసారిగాను ఏదైతే జఠరికలు సంకోచించాయో ఒక్కసారిగా ప్రెషర్గా పంపిస్తుంది. మళ్ళీ ఆగి మళ్ళీ రెండో వలయం అయ్యేటప్పుడు మళ్ళీ పంప్ చేస్తుంది. ఇలా పంప్ చేసేటప్పుడు ప్రతి వలయానికి ఒకసారి పంప్ చేయడం వల్ల రక్తం ఆగి ఆగి మనకి రావడం జరుగుతుంది. దాన్ని మనం గమనించవచ్చు. మన నాడీ స్పందన రేటు హృదయ స్పందన రేటుకు సమానంగా ఉంటుంది. అంటే నాడీ స్పందన, హృదయ స్పందన రెండు కూడా ఒకేలా ఉంటాయి. అయితే డబుల్ సర్క్యులేషన్ సిస్టమ్కి సింగిల్ సర్క్యులేషన్ సిస్టమ్కి అంటే ఏకవలయ ద్వివలయ రక్త ప్రసరణలు అంటే ఏంటి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. దాని గురించి మరోసారి చూద్దాం. రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుందని, గుండె నిరంతరంగా రక్తాన్ని నిరంతరం చలనంలో ఉంచుతుందని మనకు తెలుసు. రక్తం గుండె నుండి శరీర భాగాలకు, అక్కడి నుండి తిరిగి గుండెకు చేరుతుంది. అయితే రక్త ప్రవాహం అన్ని జీవుల్లో కూడా ఒకే విధంగా ఉండదు. ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ రక్త ప్రవాహం అనేది అన్ని జీవుల్లో ఒకలా ఉండదు. రక్తం గుండె ద్వారా ఒకసారి మాత్రమే ప్రయాణించినట్లయితే ఈ ప్రసరణ మనం ఏక వలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటే ఏకవలయ ప్రసరణ వ్యవస్థ అంటాం, సింగిల్ సర్క్యులేషన్ సిస్టమ్ అంటాం. రక్తం గుండె ద్వారా రెండుసార్లు ప్రవహిస్తే దాన్ని ద్వివలయ లేదా ద్వంద్వ వలయ ప్రసరణ లేదా డబుల్ సర్క్యులేషన్ సిస్టమ్ అని పిలుస్తాం అన్నమాట. రక్ మరి ఇది మనకి కంప్లీట్గా అయినట్లయితే ఇక తరువాత అంటే సాధారణంగా మానవ శరీరంలో ప్రసరణ వ్యవస్థ అనేది రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి రక్తం ద్వారా అయితే, రెండవది శోషరస వ్యవస్థ అంటాం, లింఫాటిక్ సిస్టమ్ అంటాం. ఈ శోషరసం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. రక్తనాళాలలో రక్తం కణజాల ద్వారా ప్రవహించేటటువంటి సమయంలో రక్తనాళాల నుండి కొన్ని ఘన పదార్థాలు, కొంత ద్రవం రక్తనాళిక కూడలి వద్ద నుండి కూడా బయటకు వెలువడుతుంది. వీటన్నింటినీ సేకరించి రక్త ప్రసరణ వ్యవస్థలోకి ప్రవేశపెట్టవలసిన అవసరం ఉంటుంది. అంటే ఒక కణం నుండి మనకి ఏదైతే రక్తనాళాల్లోకి వ్యాపనం చెం వ్యాపనం మనకి కొన్ని పదార్థాలు అయితే చేయడం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని ఘన పదార్థాలు, కొన్ని ద్రవ పదార్థాలు రక్తనాళాల నుండి, కణాల నుండి కూడాను విడుదలైపోతూ ఆ కణాల మధ్య ఉండేటటువంటి ఖాళీ ప్రదేశాల్లో చేరుకుంటుందన్నమాట. మరి ఆ విధంగా చేరుకునేటటువంటి ఈ ఏదైతే ద్రవ పదార్థాలు ఉన్నాయో వీటిని తిరిగి రక్తనాళాల్లోకి మనం ప్రవేశపెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ గుర్తుపెట్టుకోండి, రాత్రంతా బస్సులో కదలకుండా కూర్చొని ప్రయాణం చేసిన తర్వాత మీ పాదాలు ఏమవుతుందో ఎప్పుడైనా గమనించారా? అంటే చెప్పులు కాస్త టైట్ అవునట్లుగా, లేదా పెద్దవాళ్ళు అయితే కాలు వాచిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. దీన్నే మనం ఏమని పిలుస్తాం? ఎడిమా అంటాం. ఇది ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. హృదయ స్పందన వల్ల రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. గుండె నుండి ప్రవహించే రక్తం రక్తనాళాల ద్వారా ప్రవహించి చివరకు రక్తకేశనాళికలు చేరుకుంటాయి. పోషణలో కూడిన పోషణకాలతో కూడిన రక్తంలో ద్రవం రక్తకేశనాళికల ద్వారా కణజాలాల్లోకి చేరుతుంది. కణజాలాల్లోకి చేరిన రక్తంలోని ద్రవ భాగాన్ని కణజాల ద్రవం అంటారు, టిష్యూ ఫ్లూయిడ్ అంటారు. ఇక్కడ చూడండి, అంటే కణజాలాల్లోకి చేరినటువంటి రక్తంలోని ద్రవ భాగం అంటే రక్తం అనేసరికి మనకి ప్రధానంగా సీరం ఉంటుంది, రక్త కణాలు ఉంటాయి, రక్తంలో కలిగిన ఆహార పదార్థాలు ఉంటాయి, అంతేకాకుండా ఆక్సిజన్ కూడా ఉంటుంది. అయితే ఈ మొత్తంలో మొత్తం మనం చూసుకున్నట్లయితే రక్త కణాలను కానీ వేరు చేసామనుకోండి, మిగిలిపోయేదాన్ని ప్లాస్మా అంటాము. ఈ ప్లాస్మా అనేది మనకి ద్రవస్థితిలో ఉండి కణాల్లోకి ఆహార పదార్థాలను పంపించడం కానీ, కణాల నుండి రక్తకేశ నాళికల్లోకి కణ మళ్ళీ వ్యర్థ పదార్థాలు తిరిగి తీసుకురావడంలో కానీ సహకరిస్తుంది. అలాంటప్పుడు ఈ కణ అంటే కణాల నుండి కూడా ఏదైతే మనకి వ్యర్థాలు అనేవి బయటికి పంపించడం జరుగుతుందో లేదా సేకరించడం జరుగుతుందో అప్పుడు మొత్తాన్ని కూడా కణంలోకి కానీ కేశనాళికల్లో కానీ ప్రవహింపదు. కొంత అనేది కణాల మధ్యన ఉండేటటువంటి కణజాలాల్లోకి అంటే ఖాళీ ప్రదేశాలకు చేరుతుంది. ఇలా చేరినటువంటి ఆ ద్రవాన్ని మనం కణజాల ద్రవము అంటాము. ఈ కణజాల ద్రవాన్ని మనం ఏం చేస్తామంటే తిరిగి రక్త ప్రసరణ వ్యవస్థలోకి చేర్చాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ ద్రవాన్నే మనం ఏమని పిలుస్తాము? కణజాల ద్రవంలోని కొంత భాగం సిరిక అనే అతి చిన్న సిరలలోనికి చేరి అక్కడ మళ్ళీ రక్తకేశనాల ద్వారా గుండెకు చేరుకోవడం అనేది జరుగుతుంది. అంటే ధమనుల ద్వారా సారీ సిరల ద్వారా మరి తిరిగి గుండెకు చేరుకోవడం జరుగుతుంది. మిగిలిన కణజాల ద్రవం రక్తంలోకి ఎలా చేరుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థం కావాలనుకుంటే మనం ఒక కణాన్ని కానీ ఊహించినట్లయితే దీని చుట్టూ కూడా మనకేముంటాయి, రక్తకేశ నాళికల యొక్క వల అయితే ఉంటుంది. కానీ కణం నుండి విడుదలయ్యేటటువంటి పదార్థాలు అనేవి రక్తకేశనాళికలోకి వ్యాపించే సమయంలో కొంత కణాల నుండి వెలుపల వైపు కూడాను మనకేమవుతాయి, విడుదల చేయడం జరుగుతుంది. వీటినే మనం ఏమని పిలుస్తామంటే ఒక కణం నుండి విడుదలైన పదార్థాన్ని మనం ఎగ్జాంపుల్ చెప్పాము. ఇలా కణజాలంలో తీసుకునేటప్పుడు ప్రతి కణం నుండి కొంత మొత్తంలో మనకేమవుతుంది, ప్లాస్మా రూపంలో కొంత ద్రవ పదార్థం అయితే విడుదలవుతుంది. ఈ పదార్థాన్ని మనం ఏమని పిలుస్తాము, కణజాల ద్రవం అంటాము. ఇది మొత్తం కూడాను తిరిగి ఏదో ఒక సందర్భంలో సిరల్లోకి చేర్చాల్సి ఉంటుందన్నమాట. కణజాలాల్లో మిగిలిపోయినటువంటి ఈ కణజాల ద్రవాన్ని ప్రధాన రక్త ప్రసరణ వ్యవస్థలోకి చేర్చడానికి మరొక సమాంతర వ్యవస్థ ఉంటుంది. దానిని శోషరస వ్యవస్థ అంటారు. ఓకే, అంటే దీన్నే లింఫాటిక్ సిస్టమ్ అంటాము. మరి లింఫాటిక్ సిస్టంలో లింఫ్ అనేది ఒక లాటిన్ భాషా పదం నుండి తీసుకోవడం జరిగింది. లింఫ్ అంటే లాటిన్లో నీరు అని అర్థం అనమాట. కణజాలాలకు రక్తానికి మధ్య ప్రధానమైన సంధాన పదార్థం శోషరసం పనిచేస్తుంది. కణజాలాల్లో విడుదలైనటువంటి కణజాల ద్రవానికి అలాగే రక్త ప్రసరణ వ్యవస్థకు మధ్య సంధానకర్తగా, అంటే ఏదైతే మీకు ఈ ద్రవం ఏదైతే ఉందో కణజాలాల్లో విడుదలైపోయిందో, కణాల నుండి విడుదలైపోయి కణజాలాల్లో పేరుకుపోయిందో అది అనేది తిరిగి మనకి ఏమవ్వాలి, సిరల్లోకి పంపించాలి. అదే మీరు ఎక్కువ దూరం ప్రయాణించేటప్పుడు కండరాలు అనేవి కదలకుండా అలా ఉండిపోవడం వల్ల ఏదైతే ఈ కణజాల ద్రవం అనేది మీ కాల్లో పేరుకుపోతుంది, అందువల్ల కాలు ఉబ్బినట్లు మీకు కనిపిస్తుంది. మరి దీన్ని తిరిగి సిరల్లోకి పంపించడానికి ఏం చేయాలి ఒకసారి చూద్దాం. రక్తం నుండి పోషకాలను గ్రహించి కణాలకు అందించడం, కణాల నుండి వృధా పదార్థాలు సేకరించడం, రక్తంలోనికి చేర్చడం వంటి విధులు శోషరసం నిర్వహిస్తుంటాయి. సిరా వ్యవస్థకు సమాంతరంగా ఈ వ్యవస్థ కణజాలాల నుండి సేకరించిన కణజాల ద్రవాన్ని సిరా వ్యవస్థలోకి చేర్చడానికి తోడ్పడుతుంది. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏదైతే కణజాల ద్రవం అనేది కణజాలాల్లోకి విడుదలైందో తిరిగి దాన్ని పంపించడం అనేది సిరలోకి పంపించడం అయితే జరుగుతుంది జరుగుతుంది. అయితే వీటిని పంపించడానికి కావలసిన యాంత్రిక శక్తి, ఓకేనా, యాంత్రిక శక్తి ఎక్కడి నుండి మనకు లభిస్తుంది గుర్తుపెట్టుకోవాలి. రక్తం ఘన మరియు ద్రవ పదార్థాల మిశ్రమం. ఘన పదార్థాలు లేని రక్తమే శోషరసం. ఘన పదార్థాలు అంటే మనకి కణాలు అని చెప్పుకుంటాం. ఎరుపు మనకి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, అలాగే రక్త ఫలకికలు, వీటిని ప్లేట్లెట్స్ అంటాం కదా. ఇవేవీ లేనటువంటి రక్తాన్నే మనం సింపుల్గా శోషరసం అని చెప్తాం, సింపుల్గా ప్లాస్మా అనమాట. కణజాలంలో ఉన్న శోషరసమే కణజాల ద్రవం. రక్తం గడ్డకట్టిన తర్వాత మిగిలిన ద్రవాన్ని సీరం అంటారు. అంటే రక్తం గడ్డకట్టక ముందు ఉండే ద్రవాన్ని అయితే మనం ప్లాస్మా అంటాము. రక్తం గడ్డ కట్టిన తర్వాత ఏర్పడే ద్రవాన్ని సీరం అంటాము. మరి ఈ శ్వాసరసం అనేది ఎలా మనకి తిరిగి రక్తనాళాల్లోకి ప్రవేశిస్తుంది, ఇది మనకు అవసరం అన్నమాట. అస్థి కండరాల్లో సంకోచం వలన, అంటే మనం ఎప్పుడైనా సరే ఒక అవయవాన్ని కదిలించేటప్పుడు అక్కడ ఏమవుతుంది, అస్థి కండరాలు, ఎముకలు మరియు దానికి ఆనుకునేటటువంటి కండరాలు అనేవి సంకోచిస్తాయి, మళ్ళీ సడలవుతాయి అన్నమాట. ఇలా సంకోచాలు చేసేటప్పుడు ఏమవుతుంది, కణజాలం అనేది సిరలపైన అలాగే శ్వాసరస నాళాలపైన ఒత్తిడి పెరిగి రక్తం శ్వాసరసం గుండె వైపునకు నెట్టబడుతుంది. అంటే ఎప్పుడైతే మనం కండరాలను కదులుతూ ఉంటాయో ఇవి ఒక పీడనాన్ని కలిగిస్తాయన్నమాట. ఈ పీడనం కలిగించడం వల్ల శ్వాసరసంలో ఉండేటటువంటి కణజీవ ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఈ శ్వాసరస ద్రవాలు అనేవి తిరిగి సిరల్లోకి ప్రవేశించడం జరుగుతుంది. సిరల్లోనూ శ్వాసరస నాళాల్లోనూ కవాటాలు ఉండటం వలన రక్తం వెనుకకు రాకుండా నిరోధించబడుతుంది. సో మనకి సిరల్లో ఏ విధంగా అయితే కవాటాలు ఉంటాయో అలాగే లింఫాటిక్ సిస్టంలో కూడా, అంటే శోషరస నాళాలలో కూడా మనకి కవాటాలు ఉండి ఈ మొత్తాన్ని, అంటే గుర్తుపెట్టుకోండి, శరీరానికి రక్తాన్ని పంపించడం, అక్కడ వినియోగింపబడడం, వినియోగించిన తర్వాత విడుదలైన వ్యర్థాలనేవి తిరిగి గుండెకు తీసుకురావడంలో సిరలతో పాటు ఈ శోషరస నాళాలు కూడా సహాయం చేస్తాయి. ఇదండి ఈ వీడియోలో మనం చర్చించుకున్న అంశము. తర్వాత వీడియోలో అసలు ప్రసరణ వ్యవస్థ అనేది ఎలా పరిణామం చెందింది, ఏకకణ జీవుల నుండి బహుకణ జీవులకి ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్స్ రూపండి. ఈ మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ని మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.